నా పేరు సిక్కుడు సదానందరావు. మరి నేను పీసకంటి గ్రామ పంచాయతీగా నేను పనిచేస్తూ ఉన్నాను. గిన్నెగరువు గ్రామంలో మరి అనేక సమస్యలు మాకు మిగిలిపోయింది. అనేక అధికారులు సచివాలయం సిబ్బందిని తెలియపరిచిన మరి పెద్దబయలు ఆఫీసుకు వెళ్ళినా కూడా మా పని పరిష్కారం అవ్వలేదు. కాబట్టి ఇది పక్కనే మరి స్కూల్ ఉంది. స్కూల్ కూడాను మరి ఇంతవరకు డోర్స్ లేవు, పక్క సైడ్ లేవు, కింద ఫ్లోరింగ్ లేవు, ప్లాస్టింగ్ లేవు, బాత్రూమ్ ఆగిపోయింది. మరి పక్కనే ఇది అంగన్వాడి ఉంది. ఇలాంటివన్నీ కూడా మాకు పెండింగ్ ఉండిపోయింది. మరి మా పిల్లలు సుమారు 30 నుంచి 40 మంది హబోగా ఉన్నారు. అలాంటి వారిని మరి చాలామంది బలైపోతున్నారు. కాబట్టి ఈ గ్రామంలో మేము RTI వాళ్ళని పిలిపించి మరి ఇక్కడి నుంచైనా కొంచెం సాల్వ్ చేసుకుందాం అనేసి గ్రామస్తులుగా మేము ఒక మా సహోదరులుగా పిలిపించుకొని మరి మా ఒక పరిష్కారాన్ని, మా ఒక అవినీతిని మరి మేము బయట పెట్టాలని ఈ యొక్క సంఘం నుంచి మేము కోరడం జరిగింది. కాబట్టి మాకు డ్రైనేజ్ కూడా చాలా ఇబ్బందులు అవుతుంది. వాటర్ లేకుండా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇస్తున్న గవర్నమెంట్ కూడా సరైన వాళ్ళని పంపించకుండా ఏదో అస్తకొస్తగా వాళ్ళు ఒక బిల్లుల కోసం మాత్రమే వాళ్ళు పనిచేసుకుంటూ జీతాలు మార్చుకొని మరి మాకు చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి ఒక పరిష్కారము సమస్యలు ఉన్నప్పటికీ కూడా మాకు ఏ సర్పంచ్ కూడా ఫలానా ఊరి అని అడిగేది లేదు, ఫలానా ఊరికి ఇలాంటి సమస్యలు ఉంది అనేసి ఎవరు కూడా వచ్చినట్టు లేదు. కాబట్టి మా యొక్క కష్టాలని మేము తెలియపరుచుకుంటున్నాం. మరి ఈ యొక్క సమస్యని మరి RTI వాళ్ళకి మరి స్వాగతము తెలియపరుస్తూ ముగిస్తున్నాం.
ప్రజా సంకల్ప వేదిక RTI జిల్లా అడ్వైజర్గా గిన్నెగరువు గ్రామం, ఇంజర్ పంచాయతీ, పెదబయలు మండలం, అల్లూరి జిల్లా. ఈ గ్రామంలో RTI department ప్రజా సంకల్ప స్కీము అధికారులుగా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో సందర్శించిన తర్వాత గ్రామ ప్రజలు తెలిపినటువంటి సమస్యలు, స్కూలు సగం వరకు కట్టి ఆగిపోయిందని చెప్పడం జరిగింది. మరో విషయం ఏంటంటే అంగన్వాడీ బిల్డింగ్ కూడా సగం వరకు కట్టి సగం వరకు ఆగిపోయింది. ఇది ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యమా లేదా అందులో అవినీతి పరంగా అమ్ముడుపోయారా అనేది తెలియదని గ్రామ ప్రజలంతా కూడా ఏకమై ఈ ప్రజా సంకల్ప వేదిక డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. ఆ గ్రామంలో సీసీ ర్యాంపులు కూడా లేవు, అలాగని కరెంటు కూడా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని కొన్ని దగ్గర స్తంభాలు లేవు అని చెప్పడంతో కొన్ని గ్రామాల్ని సందర్శించడం జరిగింది. ఈరోజు సందర్శించిన తర్వాత మాకు తెలిసినటువంటి వివరాలు ఏంటంటే సీసీ ర్యాంపు లేవు. అలాగని కొళాయిలు కూడా నీటి సదుపాయం కూడా లేదని చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఆశా వర్కర్, అంగన్వాడీ, స్కూల్ బిల్డింగ్, చాలామంది ఇక్కడ పిల్లలు 40-80 మంది దాకా పిల్లలు ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. ఆ పీసా కమిటీ కూడా మాట్లాడడం జరిగింది, వార్డ్ నెంబర్ కూడా మాట్లాడడం జరిగింది. ఇటువంటి గ్రామాల్ని ఇప్పుడున్న ప్రభుత్వం తక్షణమే మంచి చేకూరాలని ప్రజా సంకల్ప వేదిక RTI department జిల్లా అడ్వైజర్గా స్టీమ్ మొత్తం కలిసి మేము కోరడం జరుగుతుంది. నేటున్న ప్రభుత్వము, కూటమి ప్రభుత్వమైనా ఇటువంటి ప్రాంతాల్ని, గ్రామాల్ని సక్రమంగా సందర్శిస్తూ ఉన్న ప్రెసిడెంట్, ఎంపీటీసీల ద్వారా గ్రామాన్ని మంచి పరిపాలన చేయాలని ఈ ప్రజా సంకల్ప వేదిక డిపార్ట్మెంట్ నుండి కోరడం.